అందరికీ నమస్కారం. అందరూ కూడా ARIPIRALA VASU YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థన. ఇది అయోధ్య నగరంలోని రైల్వే స్టేషను. చాలా చక్కటి సౌకర్యవంతమైనది. ఇక్కడ అన్ని ప్రాంతాల నుంచి కూడా రైల్వే వసతులు ఉన్నాయి. ఇది రామసేతు నిర్మాణంలో రాముల వారికి చేసిన ఉడత సాయాన్ని గుర్తుగా ఈ రైల్వే స్టేషన్ అంటూ గుర్తింపిచ్చారు. చాలా చక్కగా ఉంది. ఈ రైల్వే స్టేషన్కి అన్ని ప్రాంతాల నుంచి కూడా ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. ఇక్కడ ఎటు చూసినా జనమే, ఎంత జనసముద్రం, అంతా రామమయం. ఇది సరయూ నది స్నానం. రాముల వారి అనుగ్రహం ఉంటేనే ఇక్కడ ఈ సరయూ నదిలో స్నానం చేయగలం. ఆ రాముల వారు నడయాడిన రాముల వారు కూడా స్నానం చేశారు. ఆ భాగ్యం నాకు కలిగినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా చక్కటి నదీ తీరం చక్కగా ఉంది. చూడండి అందరూ కూడా. సరయూ నది ప్రాంతంలో
शुक्रवार को श्री सूक्त लक्ष्मी जी की, शनिवार को सुंदरकांड, रविवार को आदित्य हृदय श्लोक, ऐसा चलता है। लगभग ये 11-11 तक, 11 11 2 से 2 घंटे तक।
దేవాలయం ముఖద్వారం దర్శనార్థమై మేము వెళుతూ ఉన్నాము. లోపల విపరీతమైన భక్తజనం.
इसके बाद अगर एकादशी है
అంతా రామమయం, అంతా రామదండు, అంతా రామభక్తులు. అందరూ కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలతో రామనామస్మరణ చేస్తున్నారు. మనమందరూ కూడా ఒకసారి రాముల వారిని తలుచుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
वो सारी व्यवस्थाएं राम मंदिर में विघ्न बने।
అన్నిటా క్యూ లైన్లు, ఎక్కడా నిలవకుండా వెళ్తూనే ఉంది క్యూ లైన్లు.
फिर भंडारे वंडारे का जो भंडारे जो काम गाँव जो है।
చాలా చక్కటి వసతులు ఉన్నాయి. పాదరక్షణ కాపాడేటకు తని కౌంటర్లు. ఇక్కడ ప్రతి భక్తుని కూడా క్షుణ్ణంగా పరిశీలించి లోపలికి పంపుతున్నారు. కారణం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని.
कंजम्पशन बढ़ गई है।
భక్తుల పాదరక్షలు.
प्लांट है यहाँ पर पास में, कटरा एक जगह है।
దర్శనానంతరం మా కుటుంబంతో లోపలికి మొబైల్ ఫోన్స్ అలో చేయడం లేదు కాబట్టి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత ఫోటోలు తీసుకుంటున్నాము. అయోధ్య రామ మందిరం చాలా చక్కటి కమనీయ దృశ్యం, చక్కగా ఉంది. మన కాలంలో ఈ అయోధ్య రామ మందిరాన్ని నిర్మించినందుకు మనం కూడా రామవారు రుణపడి ఉండాలి. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచరకరం.